సన్‌రైజర్స్ హైదరాబాద్ గత ఐపీఎల్ సీజన్లో ఎలాంటి సునామీ సృష్టించిందో మీ అందరికీ తెలిసిందే. టీ20 బ్రాండ్ ఆఫ్ క్రికెట్ను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లారు. పిచ్చి కొట్టుడికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది SRH. ఆ బ్యాటింగ్ సునామీలో దాదాపు అన్ని టీమ్స్ కొట్టుకుపోయాయి. కానీ ఒక్క ఫైనల్లోనే SRH బ్యాటింగ్ డల్ అవ్వడంతో కప్పు దూరమైంది. కానీ ఈసారి సీజన్లో అలాంటి తప్పులేం జరగకుండా డబుల్ ఎనర్జీతో జట్టు మొత్తం కాటేరమ్మ కొడుకులతో వచ్చేసింది కావ్యమారన్. మరి ఈసారి IPL 2025 సీజన్లో సన్ రైజర్స్ బలమేంటి, బలహీనతలేంటి? గత సీజన్లో బ్యాటింగ్ అంత స్ట్రాంగ్గా ఉందా, బౌలింగ్ మెరుగుపడిందా? ఇలా ఈ ఇంట్రెస్టింగ్ విషయాలను ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిగతా అన్ని సీజన్లకు భిన్నంగా సన్ రైజర్స్ హైదరాబాద్ IPL 2024లో చాలా డిఫరెంట్ అప్రోచ్తో ఆడింది. అటాకింగ్ గేమ్తో ఏ జట్టు ఎదురైనా బ్యాట్తో విరుచుకుపడడమే ఫస్ట్ ఆప్షన్గా చెలరేగిపోయింది. ఆ స్ట్రాటజీ వారికి అద్భుతంగా కలిసొచ్చింది. భారీ భారీ స్కోర్లు, పవర్ ప్లేలోనే 100కు పైగా స్కోర్లు చేస్తూ ప్రత్యర్థి జట్ల మైండ్ బ్లాంక్ అయ్యేలా చేసింది. అసలేం జరుగుతుందో వాళ్ళకి అర్థమయ్యే లోపే స్కోర్ బోర్డుపై కొండంత టార్గెట్ ఉండేది. విధ్వంసకర బ్యాటింగ్తో ప్రత్యర్థి జట్టును మానసికంగా దెబ్బకొట్టి ఆ తర్వాత మ్యాచ్ గెలిచే వాళ్ళు ఆరెంజ్ ఆర్మీ. ఇప్పుడు IPL 2025లోనూ ఇదే స్ట్రాటజీని అమలు చేయనుంది SRH. ఎందుకంటే గత సీజన్లో అదరగొట్టిన వాళ్ళ కోర్ టీంను అంటిపెట్టుకున్న SRH యాజమాన్యం IPL 2025 మెగా వేలంలో ఆ టీంను మరింత స్ట్రెంగ్తెన్ చేసింది. అప్పటికే Abhishek Sharma, Travis Head, Heinrich Klaasen, Nitish Kumar రెడ్డితో బ్యాటింగ్ లైనప్ భీకరంగా ఉంటే ఈసారి వన్ డౌన్లో ఆడించేందుకు మరో పాకెట్ డైనమైట్ను జట్టులోకి తీసుకున్నారు. టీమిండియా యంగ్ క్రికెటర్, గతంలో ముంబైకి ఆడుతూ అదరగొట్టిన ఇషాన్ కిషన్కు భారీ ధర చెల్లించి SRH మెగా వేలంలో అతన్ని దక్కించుకున్న విషయం తెలిసిందే. ఇషాన్ కిషన్ రాకతో సన్ రైజర్స్ బ్యాటింగ్ లైనప్ శత్రు దుర్భేద్యంగా మారిపోయింది. ఒక్కసారి వాళ్ళ బ్యాటింగ్ లైనప్ చూస్తే వామ్మో, ఇదేం బ్యాటింగ్ లైనప్ భయ్యా, అందరూ కాటేరమ్మ కొడుకుల్లానే ఉన్నారుగా, ఒక్కడు నిలబడ్డా ఊచకోతేగా అనే రేంజ్లో ఉంది. గత సీజన్లోనే సన్ రైజర్స్కు సూపర్ టీం సెట్ అయింది. దాన్ని ఈ సీజన్ కోసం మరింత పాలిష్ చేసి చిన్న చిన్న లోపాలుంటే వాటిని పూడ్చుకొని ఒక అరివీర భయంకరమైన జట్టుతో సన్ రైజర్స్ అయితే ఈ ఐపీఎల్ సీజన్లో బరిలోకి దిగబోతోంది. SRH బలం బ్యాటింగే అని చెప్పడంలో పెద్దగా ఆశ్చర్యం ఏం లేదు. పెద్ద ప్లేయర్లు Travis Head, Abhishek Sharma, Ishan Kishan, Klaasen, Nitish Kumar Reddy కాకుండా మన Indian talent Abhinav Manohar, Sachin Baby లాంటి వాళ్ళు కూడా SRHలో ఉండడం మరింత స్ట్రాంగ్ చేస్తుంది ఆ టీంని. ఒక రకంగా చెప్పాలంటే ఇంత భయంకరమైన బ్యాటింగ్ లైనప్ మరే టీంకి లేదని చెప్పొచ్చు. ఇక బ్యాటింగ్తో పాటు బౌలింగ్లోనూ సన్ రైజర్స్ హైదరాబాద్ సూపర్ స్ట్రాంగ్గా కనిపిస్తోంది.
లాస్ట్ సీజన్లో భారీ భారీ స్కోర్లు చేసిన కొన్ని మ్యాచ్ల్లో అదే రేంజ్లో పరుగులు కూడా సమర్పించుకున్నారు. కానీ ఈ సీజన్లో అలాంటి తప్పులు జరగకుండా ఉండేందుకు మంచి మంచి బౌలర్లను పిక్ చేసుకున్నారు. ఎలాగో కెప్టెన్ ప్యాట్ కమిన్స్ రూపంలో మంచి ఆల్రౌండర్ ఉన్నాడు, పైగా వికెట్ టేకింగ్ బౌలర్ కూడా. అతనితో పాటు ఈసారి team India star pacer Mohammed Shami, Harshal Patel, Jaydev Unadkat కూడా ఉండడం SRH ను ఓ సూపర్ పవర్గా మార్చేసింది. వీరితో పాటు ఆడమ్ జంపాను టీంలోకి తీసుకోవడం ద్వారా వికెట్ టేకింగ్ స్పిన్నర్ జట్టులోకి వచ్చాడు. గత సీజన్లో ఒక క్వాలిటీ స్పిన్నర్ లేని లోటు కాస్త కనిపించింది, కానీ ఈసారి అది కూడా ఉండకపోవచ్చు. పైగా రాహుల్ చాహర్ రూపంలో మరో స్పిన్నర్ కూడా ఉన్నాడు. వీరితో పాటు కమిందు మెండిస్, వియాన్ ముల్దర్ వంటి ఆల్రౌండర్లు కూడా ఉన్నారు. అలాగే జూనియర్ మలింగాగా పేరు తెచ్చుకున్న ఇషాన్ మలింగా కూడా SRH టీంలో ఉన్నాడు. ఇలా వీళ్ళందరినీ చూస్తుంటే అసలు ప్లేయింగ్ 11లో ఎవరిని తీసుకోవాలో అని కెప్టెన్ తల బద్దలు కొట్టుకోవాల్సిందే. మొత్తానికి ఏ సీజన్లో లేని విధంగా బ్యాటింగ్, బౌలింగ్లో SRH చాలా బ్యాలెన్స్డ్గా కనిపిస్తోంది. ఇది కదా టీం అంటే అనే ఒక ఫీలింగ్ కలుగుతోంది. మరి ఇంత మంచి జట్టులో కూడా ఒక మైనస్ ఉంది. అదేంటంటే SRH గత సీజన్లో ఆడిన కోర్ టీంనే కొనసాగిస్తుందనే విషయాన్ని ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. అదే టీంకు యాడ్ ఆన్ చేసుకున్నారంతే. అయితే లాస్ట్ సీజన్లో ఆడిన అగ్రెసివ్ స్ట్రాటజీతోనే వెళ్తే కొన్నిసార్లు సక్సెస్ అవ్వచ్చు, కొన్నిసార్లు ఎదురు దెబ్బలు కూడా తగలొచ్చు. సన్ రైజర్స్ అగ్రెసివ్ స్ట్రాటజీ అనేది రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది. అందుకే ఈ విషయంలో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే గత సీజన్ ఫైనల్లో SRH బ్యాటింగ్ కొలాప్స్ చూసాం. ఈసారి కూడా సీజన్ ఆరంభంలోనే అలాంటి మ్యాచ్లు రెండు పడితే SRH స్ట్రాటజీ విషయంలో పునరాలోచనలో పడే అవకాశం ఉంది. సో అగ్రెసివ్గా ఆడడం ఎంత ముఖ్యమో కొన్నిసార్లు జాగ్రత్తగా ఉండడం కూడా అంతే ముఖ్యం. సన్ రైజర్స్ హోమ్ గ్రౌండ్ విషయానికి వస్తే హైదరాబాద్లోని Rajiv Gandhi international cricket stadium pitch బ్యాటింగ్కు అనుకూలంగా ఉంటుంది. ఎలాగో సన్ రైజర్స్ బ్యాటింగ్ సూపర్ స్ట్రాంగ్గా ఉంది కాబట్టి పిచ్ను వీలైనంత ఎక్కువగా వాడుకోవచ్చు. ఎట్ the same time బౌలింగ్లో హర్షల్ పటేల్ లాంటి బౌలర్లను ఈ పిచ్పై ఆడడం అంత ఈజీ కాదు. అతను ఎక్కువగా చేంజ్ ఆఫ్ the పేస్తో స్లోవర్ డెలివరీలు వేస్తూ ఉంటాడు. అందుకోసమే అతన్ని టీంలోకి తీసుకున్నారు. సో బ్యాటింగ్ పిచ్పై బ్యాటింగ్తో పాటు ఒక మంచి బౌలింగ్ ఆప్షన్తో కూడా సన్ రైజర్స్ బరిలోకి దిగబోతోంది. ఇక సన్ రైజర్స్ను ఆపడం కష్టమనే చెప్పాలి. ఇక చివరిగా సన్ రైజర్స్ బెస్ట్ ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుందనే విషయాన్ని ఒకసారి చూస్తే Abhishek Sharma, Travis Head, Ishan Kishan, Nitish Kumar Reddy, Heinrich Klaasen, Aniket Varma, Abhinav Manohar, Pat Cummins, Harshal Patel, Rahul Chahar, Mohammed Shami. ఇక అవసరాన్ని బట్టి ఆడమ్ జాంపాను ఇంపాక్ట్ ప్లేయర్గా కూడా వాడుకునే ఛాన్స్ ఉంది.